హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and D S C. ఈ ఛానల్లో ap dsc సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ప్రాక్టీస్ టెస్టులు కూడా ఎయిమ్ ఫర్ dsc Telegram గ్రూప్లో ఉంటాయి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎయిత్ క్లాస్ మ్యాథ్స్ అనేది స్టార్ట్ చేసుకున్నాం కదా, అందులో ఉన్న సెమిస్టర్ వన్లోని ఫస్ట్ చాప్టర్ అకరణీయ సంఖ్యల యొక్క బేసిక్స్ అన్నీ కూడా ఎస్టర్డే వీడియోలో తెలుసుకున్నాం. ఈరోజు ఎక్సర్సైజ్ని తెలుసుకోబోతున్నాం. Exercise one point one చూద్దాము. సరైన ధర్మాలను ఉపయోగించి క్రింది విలువలను కనుక్కోండి అన్నారు. ఇది మామూలుగా కూడా చేసేయచ్చు, బట్ సరైన ధర్మం అని అన్నారు కాబట్టి ఇక్కడ మనకి ఏ ధర్మం వర్తిస్తుంది అంటే క్యూములేటివ్ ప్రాపర్టీని యూజ్ చేస్తూ చేయొచ్చండి. క్యూములేటివ్ ప్రాపర్టీ అంటే నేను మీకు ఇదివరకే ప్రీవియస్ క్లాస్లో చెప్పాను, స్థిత్యంతరం లేదా వినిమయం అని. A into B, B into A, A plus B, B plus A, ఇది కదా క్యూములేటివ్ ప్రాపర్టీ అనేది. సో దానిలాగా మనం చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ దీన్ని కామన్గా తీసేద్దాము. ఈ రెండింటిని సింప్లిఫై చేసిన తర్వాత దీనికి యాడ్ చేస్తే ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. ఓకే, చూద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది ఇక్కడ రాసేసుకున్నాను అండ్ దీన్ని ఇక్కడ తీసుకున్నాను. సో దీన్ని బయటకు తీసేసాను అనమాట. ఇక్కడ చూస్తే త్రీకి త్రీకి క్యాన్సిల్ అయిపోయింది. Three one జర్ three two జర్. So minus two by five minus one by five two జర్ ten plus five by two. ఇప్పుడు ఫైవ్ టెన్ టూ ఎల్సిఎం ఎంత అంటే ట్వంటీ వచ్చింది. సో ఆ ట్వంటీని కింద వేసుకున్నాను. ఫైవ్ ఫోర్ జర్ ట్వంటీ కదా, ఆ ఫోర్తో దీనికి మల్టిప్లై చేయాలి. ఫోర్ టూ జర్ ఎయిట్, టెన్ టూ జర్ ట్వంటీ కదా, టూ వన్ జర్ టూ, టూ టెన్ జర్ ట్వంటీ, టెన్ ఫైవ్ జర్ ఫిఫ్టీ. ఓకే, మీకు ఎల్సిఎం క్లాసులు ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పాను. So minus eight minus two minus ten plus fifty, so forty by twenty, so twenty one జర్ twenty two జర్, answer వచ్చేసి టూ అనమాట. ఓకేనా, ఈ విధంగా మనము సింప్లిఫై చేసుకుంటూ వెళ్ళాలి. సో దీన్ని మీరు అలానే ట్రై చేయండి, ఈ సమ్ని మీరు అలా ట్రై చేయండి. ఓకేనా, ఆన్సర్ ఎంత వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ సెకండ్ రోమన్ చూసుకుంటే క్రింది వాటికి సంకలన విలోమాలు రాయండి అన్నారు. సంకలన విలోమం అంటే నేను మీకు ఏం చెప్పాను, ఏకి సంకలన విలోమం మైనస్ ఏ అవుతుంది, మైనస్ ఏకి సంకలన విలోమం ఏ అవుతుంది అనమాట. సింబల్స్ చేంజ్ అవుతాయి అంతే. ఓకేనా, సో ఇక్కడ మీరు చూడొచ్చు టూ బై ఎయిట్ సంకలన విలోమం అంటే మైనస్ టూ బై ఎయిట్ అనమాట. సో ఇక్కడ మనం మైనస్ ఫైవ్ బై నైన్ సంకలన విలోమం చూద్దాం. మైనస్ ఫైవ్ బై నైన్ సంకలన విలోమం ఏంటి, ఇంకొక మైనస్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయిపోతుంది. So minus five by nine సంకలన విలోమం ఎంత, ఫైవ్ బై నైన్. ఇటువంటివి ఇచ్చినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారనమాట. రెండు మైనస్లే ఉన్నాయి కదా, సో దేనికి మైనస్ యాడ్ చేయాలి, ఇది ఎలా చేంజ్ అవుతుంది అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటి, దీని మొత్తానికి మైనస్ యాడ్ చేయండి, మీకే అర్థమైపోతుంది. ఓకేనా, సో ఇప్పుడు మనం చూద్దాం.
Minus six by minus five. దీని మొత్తానికి కూడా నేను మైనస్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ మైనస్ మైనస్ క్యాన్సిల్ అయిపోయాయి. So minus six by five ఇది ఆన్సర్ అనమాట. Minus six by minus five యొక్క సంకలన విలువ minus six by five. Okay, next two by minus nine సంకలన విలోమం ఏమవుతుంది? ఇక్కడ మైనస్ యాడ్ అవుతుంది. సో ఈ మైనస్కి మైనస్కి క్యాన్సిల్ అయిపోతుంది. సో దీని సంకలన విలోమం ఎంత అవుతుంది? Two by nine. Nineteen by minus six యొక్క సంకలన విలోమం ఏమవుతుంది? నైన్టీన్ బై సిక్స్ అవుతుంది. ఎందుకు ఇక్కడ మైనస్ యాడ్ అవుతుంది, ఈ మైనస్ మైనస్ క్యాన్సిల్ అయిపోతాయి. నెక్స్ట్ చూద్దాం. X is equal to eleven by fifteen, x is equal to minus thirteen by సెవెంటీన్లకు minus of minus ఎక్స్ని చేస్తే మీకు ఎక్స్ వస్తుందా రాదా తెలుసుకోండి అని అన్నారు. So minus into minus plus అయిపోద్ది, ఎక్సే వస్తుంది. సో అది సరి చూడమన్నారు, నేను ఒకటి చేసి చూస్తాను. ఓకేనా? సో ఎక్స్ వాల్యూకి ఏం చేయాలి? మైనస్ ఆఫ్ మైనస్ చేయాలి, చేద్దాం. So x is equal to eleven by fifteen కదా. సో మనకి మైనస్ ఆఫ్ మైనస్ ఎక్స్ చేయమన్నారు, ఎక్స్ వస్తుందో రాదో చూడమన్నారు. So minus of minus eleven by fifteen చేశాను నేను. సో మైనస్ ఇంటూ మైనస్ ఏమవుద్ది? ప్లస్ అయిపోతుంది. సో లెవెన్ బై ఫిఫ్టీన్ వచ్చేసింది కదా ఎక్స్, అదేనమాట సరి చూడమన్నారు. ఓకే, నెక్స్ట్ క్రింది వాటి గుణకార విలోమాలను కనుగొనండి అన్నారు. గుణకార విలోమం అంటే నేను ఏం చెప్పాను? ఎప్పుడూ కూడా గుణకార విలోమంలో సింబల్స్ అనేవి చేంజ్ కావు, వ్యుత్క్రమం అన్నమాట. సో ఇది తిరగబడుతుంది అంతే. ఓకేనా? వన్ బై అవుతుంది, ఇలా ఉన్నది ఇది తిరగబడుతుంది, అదే గుణకార విలోమం, వ్యుత్క్రమం. ఓకేనా? సో ఏదైనా ఒక నెంబర్కి దీనికి మల్టిప్లై చేసినప్పుడు దాని వాల్యూ వన్ రావాలి, అప్పుడు దానికి అది గుణకార విలోమం అని నేను నేను మీకు చెప్పాను. So for example A by B గుణకార విలోమం ఏంటంటే బి బై ఏ అనమాట. అప్పుడే కదా దీని వాల్యూ వన్ వస్తుంది. బీబీ ఏఏ క్యాన్సిల్ అయిపోతే వన్ వస్తుంది. సో అదే గుణకార విలోమం అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మైనస్ థర్టీన్కి దేంతో మల్టిప్లై చేస్తే మనకి వన్ వస్తుంది? ఇక్కడ మైనస్ థర్టీన్ ఉంది. సో ఎప్పుడు కూడా సింబల్స్ చేంజ్ కావండి, వన్ బై మైనస్ థర్టీన్ అవుతుంది అనమాట, లేదా minus one by thirteen. So దీని గుణకార విలోమం ఏంటి? ఇదనమాట. ఇప్పుడు ఈ రెండు మల్టిప్లై చేస్తే మీకు వన్ వచ్చింది రాలేదు, జస్ట్ కొంచెం ఫన్ కోసం. Okay, minus thirteen by minus one by thirteen, minus minus plus అయిపోతుంది, థర్టీన్ థర్టీన్ క్యాన్సిల్ అయిపోతుంది, వన్ వచ్చేస్తుంది. ఓకే, సో దీని గుణకార విలోమం ఏమవుద్ది? మైనస్ నైన్టీన్ బై థర్టీన్ అవుతుంది, దీనిది ఫైవ్ అవుతుంది. దీని గుణకార విలోమం ఏమవుతుంది? మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయిపోతుంది, ఫైవ్ త్రీ జర్ ఫిఫ్టీన్, ఎయిట్ సెవెన్ జర్ ఫిఫ్టీ సిక్స్ కదా, అంటే ఇది ఫిఫ్టీన్ బై ఫిఫ్టీ సిక్స్ లాగా ఉంది. సో దీని గుణకార విలోమం వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ బై ఫిఫ్టీన్ వస్తుంది అనమాట, అంతే. నెక్స్ట్ దీని గుణకార విలోమం వచ్చేసి ఫైవ్ బై టూ అనమాట. ఎలా అంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయిపోతుంది. సో ఇది టూ బై ఫైవ్ లాగా ఉంది కదా, సో దీని గుణకార విలోమం వచ్చేసి ఫైవ్ బై టూ అనమాట. ఓకేనా? దీని గుణకార విలోమం వచ్చేసి మైనస్ వన్. ఓకేనా?
సో వన్కి కానీ మైనస్ వన్కి కానీ గుణకార విలోమం అదే ఉంటుంది, చేంజ్ కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎందుకంటే వన్ బై వన్ అంటే one, minus one by one అన్న మైనస్ వన్. ఓకేనా? లేదా వన్ బై మైనస్ వన్ అన్న మైనస్ వన్. సో దాంట్లో చేంజ్ ఉండదన్నమాట. సో ఒకేలా గుణకార విలోమం ఉండేవి ఏంటి అంటే వన్ కామా మైనస్ వన్. ఓకేనా? గుణకారం దృష్ట్యా క్రింది వాటిలో ఏ ధర్మం ఉపయోగించబడిందో చెప్పమన్నారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏదైనా ఒక నెంబర్కి వన్తో మల్టిప్లై చేసినా వన్తో ఏదైనా నెంబర్కి మల్టిప్లై చేసినా సేమ్ వాల్యూ వస్తుంది అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఇదేంటి, వన్ కోసం చెప్తున్నారనమాట. అంటే వన్తో దేన్నైనా మల్టిప్లై చేసినా దేన్నైనా వన్తో మల్టిప్లై చేసినా సేమ్ వాల్యూ వస్తుంది. సో ఇది గుణకార తత్సమాంశం అనే ధర్మం కోసం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే A into B is equal to B into A లాగా ఉంది. ఇదేంటి, స్థిత్యంతర ధర్మం అనమాట, లేదా వినిమయ ధర్మం, క్యూములేటివ్ ప్రాపర్టీ. ఇక్కడ చూస్తే దీని వ్యుత్క్రమం ఇక్కడ ఇచ్చారు. సో ఏదైనా ఒక నెంబర్కి దాని గుణకార విలోమం లేదా వ్యుత్క్రమంతో మల్టిప్లై చేసినప్పుడు ప్రోడక్ట్ అనేది వన్ వస్తుంది అనమాట. సో ఇక్కడ దేనికోసం అంటే గుణకార విలోమం కోసం ఇవ్వడం జరిగింది. Next one, six by thirteen minus seven by sixteen యొక్క వ్యుత్క్రమంతో గుణించండి అని అన్నారు. సో సిక్స్ బై థర్టీన్ని దేంతో మల్టిప్లై చేయాలి, మైనస్ సెవెన్ బై సిక్స్టీన్ యొక్క వ్యుత్క్రమం అంటే ఏంటి, మైనస్ సిక్స్టీన్ బై సెవెన్ అనమాట. ఓకేనా? సో సిక్స్టీన్ సిక్స్ జర్ minus ninety six, thirteen seven జర్ ninety one, ఇది value. Okay, next one by three into six into four by త్రీను one by three into six into four by త్రీగా గుణించుటకు ఏ న్యాయం ఉపయోగిస్తామో చెప్పండి అన్నారు. ఇది మీకు ఎలా అనిపిస్తుంది, ఏ ఇంటూ బి ఇంటూ సిని A into B into C లాగా ఉంది కదా. ఇక్కడ రాస్తే మీకు అర్థమైపోతుంది. ఏ ఇంటూ బి ఇంటూ సిని A into B into C లాగా ఉంది. సో ఇది ఏ ధర్మము, సహచర ధర్మం అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనం సహచర ధర్మాన్ని ఉపయోగించి రాస్తున్నాం. Next minus one and one by eight యొక్క గుణకార విలోమం ఎయిట్ బై నైన్ అవుతుందా కాదా అని అన్నారు. అవ్వదండి. ఎందుకు అవ్వదో సమర్థించండి అన్నారు. ఎందుకు అవ్వదంటే ఏదైనా ఒక నెంబర్కి దాని గుణకార విలోమంతో మనం మల్టిప్లై చేస్తున్నాము అంటే దాని ప్రొడక్ట్, దాని లబ్ధం అనేది ఒకటి రావాలి. సో ఈ రెండింటిని మనం మల్టిప్లై చేస్తే మనకి ప్రొడక్ట్ అనేది ఒకటి రాదు. కాబట్టి దీని యొక్క గుణకార విలోమం ఇది కాదనమాట. ఓకేనా? Next three and one by three యొక్క గుణకార విలోమం జీరో పాయింట్ త్రీ అవుతుందా కాదా అన్నారు. So first three and one by త్రీని సింప్లిఫై చేసుకుందాం. త్రీ త్రీ జర్ nine, nine plus one ten, ten by three అనమాట. దీని గుణక దీన్ని సింప్లిఫై చేసుకుంటే మనకి ఏమొచ్చింది, టెన్ బై త్రీ వచ్చింది. ఎలా సింప్లిఫై చేసుకున్నామనే డౌట్ ఉండొచ్చు. భిన్నాల్లో మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చేటప్పుడు హారాన్ని పూర్ణ సంఖ్యని గుణించి ఆ వచ్చిన దానికి లవాన్ని కలుపుతామన్నమాట. అదే ఇక్కడ చేశాను. ఓకేనా? దీని గుణకార విలోమం జీరో పాయింట్ త్రీ అవుతుందా అన్నారు. సో జీరో పాయింట్ త్రీని మనం సింపుల్గా ఎలా రాసుకోవచ్చు? త్రీ బై టెన్గా రాసుకోవచ్చు. అవునా కాదు? త్రీ బై టెన్గా రాసుకోవచ్చు. సో టెన్ బై త్రీ యొక్క గుణకార విలోమం త్రీ బై టెన్నే కదా, ఇందుకు ఈ రెండింటి లబ్ధం ఒకటి వచ్చింది మనకి. కాబట్టి three and one by three యొక్క గుణకార విలోమం జీరో పాయింట్ త్రీ అవుతుంది. ఇక్కడ సమర్థించాను. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ కొన్ని బ్లాంక్స్ ఇవ్వడం జరిగింది. క్రింది వాటికి ఉదాహరణలు రాయండి అని. వ్యుత్క్రమం లేని అకరణీయ సంఖ్య ఏది అని అడిగారు. జీరో అండి. వాటికవే వ్యుత్క్రమం కాగల అకరణీయ సంఖ్యలు ఏవి అన్నారు. ఇందాక నేను మీకు ఎక్సర్సైజ్ చెప్పేటప్పుడు చెప్పాను. వాటికవే వ్యుత్క్రమం కాగల అకరణీయ సంఖ్యలు వన్ అండ్ మైనస్ వన్. తన రుణాత్మకంతో సమానంగా గల అకరణీయ సంఖ్య ఏది అంటే జీరో అండి. సున్నాకు వ్యుత్క్రమం ఉందా? లేదు. వాటికవే వ్యుత్క్రమమైన సంఖ్యలు ఏంటి? వన్ మరియు మైనస్ వన్. మైనస్ ఫైవ్ యొక్క వ్యుత్క్రమం ఏంటి అంటే మైనస్ వన్ బై ఫైవ్ అనమాట. ఇది రివర్స్ అవుతుంది, ఇన్వర్స్ అవుతుంది, కానీ సింబల్స్ అనేవి చేంజ్ కావు వ్యుత్క్రమంలో ఎప్పుడూ కూడా. సో మైనస్ ఫైవ్ ఉంటే వన్ బై ఫైవ్ అవుతుంది, వన్ బై ఫైవ్ ఉంటే ఫైవ్ అవుతుంది. సింబల్స్ అనేవి అలానే ఉంటాయి. Okay, next one by x యొక్క వ్యుత్క్రమం ఎక్స్, ఇప్పుడే చెప్పుకున్నాం కదా. రెండు అకరణీయ సంఖ్యల లబ్ధం ఎల్లప్పుడూ కూడా అకరణీయ సంఖ్యే. ధన అకరణీయ సంఖ్య యొక్క వ్యుత్క్రమం ధనాత్మకమే అవుతుంది. ఓకేనా? రుణ అకరణీయ సంఖ్య యొక్క వ్యుత్క్రమం ఏమవుతుంది? రుణాత్మకమే అవుతుంది. ఓకే.